హాయ్ హలో ఫ్రెండ్స్, ఇవాళ మనం మిరియాల చారు చేద్దాము. ఇప్పుడు వర్షాకాలం జలుబు దగ్గులు ఉంటాయి కదా. ఒక గిన్నె పెట్టి ఇందులో రెండు టమాటాలు మీడియం సైజ్ కట్ చేసినవి, ఇందులో కొంచెం చింతపండు రసం వేసి చింతపండు రసం వేసి ఉప్పు తగినంత ఉడకనివ్వాలి. ఇప్పుడు దీన్ని ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అన్నీ వేసుకోవాలి. మరగనివ్వాలి టమాటా ఉడికే వరకు బాగా. దీంట్లోకి మనం ఇందాక మిక్సీ జార్లోకి మిరియాలు, ఎల్లిపాయలు, ధనియాలు పౌడర్ చేసాము. అది ఇప్పుడు ఇందులోకి వేసేసేయాలి. వేసి కొద్దిసేపు మరగనివ్వాలి. ఇప్పుడు దీన్ని కలిపేసి దీన్ని ఒక టెన్ మినిట్స్ మరగనిచ్చి పోపు పెట్టేస్తే అయిపోతుంది. ఇది మరగాలి ఒక టెన్ మినిట్స్. పాన్ పెట్టి ఆయిల్ వేసి అందులో వెల్లుల్లిపాయ నాలుగు పొట్టు తీసినవి, కరివేపాకు, జీలకర్ర ఆవాలు, ఇంగువ, పసుపు, కొంచెం ఉప్పు, కలర్ కోసం కొద్దిగా కారము. ఆల్రెడీ మనం మిరియాల పొడి వేసాం కాబట్టి ఓన్లీ కలర్ కోసం వేసాం కారం. ఇప్పుడు ఇది మన చారు ఉంది కదా, మరుగుతుంది కదా, ఇందులో పోపేసేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగే ఉంచాలి. ఇదైతే మరుగుతుంది. ఇందులో కొత్తిమీర, పుదీనా మళ్ళీ కొద్దిగా వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. వేడి వేడిగా మిరియాల చారు అయితే రెడీ అయిందండి. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.